మొన్న జరిగిన సంఘటన కశ్మీర్లో చాలా బాధాకరమైన విషయం. అందరూ కూడా, యావత్ ప్రపంచం అంతా కూడా ఒకటై టెర్రరిస్టులకు వ్యతిరేకంగా పోరాడాలనే ఆలోచనతోటి ఈరోజు సమాజం అంతా కూడా ఒకటైంది, పోరాటానికి సిద్ధమైంది. నిజంగా కూడా ఆ దాడి జరిగింది వ్యక్తిగతంగా కాదు, అది భారత్ మాత తల్లిపైన జరిగిన దాడి, ఈ దేశం పైన జరిగిన దాడి. కాబట్టి దీన్ని తీవ్రంగా ప్రతి ఒక్క పౌరులు, ప్రతి ఒక్క భారతీయులు దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒక తల్లి ఒక నలుగురు పిల్లలు కనుక ఉంటే, తల్లిపై ఏమైనా అఘాయిత్యం జరిగితే నలుగురు కొడుకులు ఒక్కటే ఆ తల్లికి అండగా నిలబడతారు. ఈరోజు ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే నలుగురు ఉన్నారు. కాబట్టి ఈ తల్లిని రక్షించవలసిన బాధ్యత మనపైన ఉంది. అందరూ ఒకటై 140 కోట్లు జనాభా కలిగిన ఈ దేశంలో ప్రతి ఇంటి నుండి, ప్రతి గడప నుండి ఆర్థిక సహాయం తప్పనిసరిగా అందజేయాలని ఈరోజు మేము ప్రజలందరినీ కూడా వేడుకుంటున్నాం. ముఖ్యంగా కరీంనగర్ నగరంలో ఈరోజు గడపకు మేము 500 చొప్పున, అంటే ముఖ్యంగా మా కమ్యూనిటీ వాళ్ళ దగ్గర తీసుకొని మొదటగా 13,300 రూపాయలు భారతదేశం యుద్ధం కోసం సిద్ధమైంది కాబట్టి ఆర్థికంగా ఈ దేశం ఇబ్బందులు పడకూడదని 1999లో యుద్ధం జరిగినప్పుడు దాదాపు 1.5 డాలర్స్ ఖర్చు అవ్వడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న యుద్ధానికి ఆర్థికంగా భారతదేశానికి ఇబ్బంది కలగద్దు, ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలగద్దంటే మనం గడప గడపకు మన వంతుగా సహాయం సహకారం చేయాలి. దేశం మనకి ఏం చేసిందని ఆలోచన కాదు ముఖ్యం. అవకాశం వచ్చింది, మనం దేశం కోసం ఏం చేయాలనేది. మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఎక్కడ పడితే అక్కడ చెప్పుకుంటాం మనం, దేశం కోసం అది చేయాలి, ఇది చేయాలి అని. మొదటగా ఈ కరీంనగర్ నుండి కంట్రిబ్యూషన్ చేసి మొదటి బుల్లెట్ టెర్రరిస్ట్ గుండెల్లో చొర్రాలంటే అది కరీంనగర్ రూపాయి చెమట రక్తంతో తయారు చేసిన డబ్బుతోటి ఒక బుల్లెట్ తయారు చేసి వాళ్ళ గుండెలు దించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అండగా, సైనికులకు అండగా, ఆర్థికంగా అండగా ఉండాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం. ముఖ్యంగా నేను చాలా మందికి రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రధానంగా ఎలక్షన్స్ అప్పుడు మేమే ఇంటలెక్చువల్స్, స్వతహాగా వారికి వారు ఇంటలెక్చువల్స్ అనౌన్స్ చేసుకున్న వాళ్ళు మరి ఎక్కడ పోయిండ్రు ఈరోజు? దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఓటుకు నోటిచ్చుడు కాదు, దేశం కోసం అండగా నిలవాల్సిన అవసరం వచ్చింది. ఎలక్షన్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, లెక్కలేని డబ్బులు పెడతారు, మందులు తాగిస్తారు, ఏదంటే ఇస్తారు. మరి ఇప్పుడు దేశాన్ని ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ఇంటలెక్చువల్ ఉంది, సినిమా యాక్టర్లపై ఉంది. ముఖ్యంగా భారతదేశంలో దాదాపు 1000 పార్టీలు రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఎలక్షన్ కమిషన్ దగ్గర. ఆ పార్టీలందరూ కూడా నా రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న ఆర్థికంగా ఉన్న వాటిలో కనీసం ఇంట్రెస్ట్ మందమన్నా, వాటి ఇంట్రెస్ట్ మందమన్నా ఈ దేశం కోసం ఇవ్వండి. ఈ దేశమే లేకపోతే మీరు రాజకీయ నాయకులు కాదు, ఈ దేశమే లేకపోతే మీరు ప్రజా ప్రతినిధులు కాదు. కాబట్టి ఈ అవకాశం వచ్చింది. దయచేసి చాలా మంది ఎలక్షన్స్ లో డబ్బు పెట్టిన రోజులు మనం చూసినాం. మరి ఇంత మంచి అవకాశం రాదు. టెర్రరిస్టులను మొత్తానికి రూపుమాపాలంటే ఇది మంచి సమయం, ఇది చాలా మంచి సమయం. నేను ఈరోజు ఎంప్లాయీస్ అందరినీ కూడా, ఉద్యోగం చేసే ఎంప్లాయీస్ను, టీచర్స్ను, అలాగనే డాక్టర్లను, వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ఒక్క రోజు జీతం, మీ ఒక్క రోజు జీతం, మీ ఒక్క రోజు జీతం దేశం కొరకు ఇవ్వండి. One day, one day salary ఒక్కసారి ఇవ్వండి. ఈరోజు సమయం వచ్చింది మీకు. ఎప్పుడన్నా మీ పిల్లలకి చెప్పుకోవచ్చు, మీ మనవలకి చెప్పుకోవచ్చు, అరే యుద్ధం జరిగినప్పుడు నేను కూడా ఒక బుల్లెట్ ఇప్పించినా అని, నేను కూడా ఒక గోళీ ఇప్పించినా అని, నేను కూడా ఆదుకున్న ఈ దేశంకు అండగా ఉన్నా అని చెప్పుకునే అవకాశాన్ని మీరు చేజార్చుకోవద్దని నేను మనవి చేస్తున్నా. మేము ఇక్కడ స్టార్ట్ చేయడం ఎందుకంటే, ఈ 13,013 రూపాయలు ఎందుకు ఇస్తున్నామంటే, మా మొదటి గురువు అయిన గురు నానక్ గారు చెప్పారు, తేరై తేరా, ఏదైతే నీదుందో అది నీకే అవుతుంది, దాన్ని ఎవరు ఆపలేడు. కాబట్టి 13,013 రూపాయలు మొదటగా ఈరోజు పంపిస్తున్నాం కలెక్టర్ గారి ద్వారా. దానికి ప్రధాన కారణం ఏంటంటే, భారతదేశంలో ఉన్న సిక్కులందరూ కూడా ప్రతి వారిలో ముందున్నారు. కాబట్టి ఈ రోజు కూడా ఈ కరీంనగర్ నగరం నుండి సిక్కు సోదరులతోటే ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా, భారతీయులందరూ కూడా వారికి తోచినంత సహాయాన్ని ఈ దేశ రక్షణ కోసం ఇవ్వాలి, ఈ దేశాన్ని కోసం ఇవ్వాలని నేను మనవి చేస్తున్నా. వాళ్ళు ఎవరు అడగరు, కానీ మన బాధ్యతగా ఈ దేశంలో, ఈ తల్లి గర్భంలో పుట్టినందుకు, ఈ దేశంలో పుట్టినందుకు మనం చేయవలసిన పనులు ఇవి. దయచేసి ఆలోచించండి.
పైసలు ఎక్కువ రెండు ఛాయలు తాగితే 200 రూపాయలు అయిపోతాయి. మరి ఒక్కసారి దేశం గురించి ఆలోచించండి. ఆర్థికంగా 140 కోట్ల ప్రజలకు ఎలాంటివి కూడా వస్తువుల రేట్లు పెరగకుండా ఉండాలంటే మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది, మనం సహాయం చేయవలసిన అవసరం ఉంది. ఇది నా తృప్తికే, మీ తృప్తికే తప్ప కానీ ఎవరు వచ్చి అడగరు ఇటువంటి వాటికి. పైసలు లేకనా ఉన్న కాదు, దేశం కోసం నువ్వు ఏం చేస్తున్నావు ఇది చేసినా అని చెప్పుకునేందుకు. దయచేసి మీ ద్వారా అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్న, ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ కాండి, ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం పార్టిసిపేట్ కాండి. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా యుద్ధం వస్తుంది. ఆ యుద్ధంలో ఈ దేశం ఇబ్బంది పడద్దని, ఈ దేశం కోసం మనందరం కూడా ముందుండి సహాయం చేయాలనే ఆలోచనతోటి ఈ రకంగా చాలా మంది రకరకాల సహాయాలు చేస్తారు. కొందరు తనతోటి మన్ ధన్ మూడు రకాల సహాయాలు చేస్తారు, తన్ మన్ ధన్ అని. ఇప్పుడు మనమా తుపాకీ తీసుకుపోయి కొట్లాడి బార్డర్ మీద కొట్లాడే శక్తి లేదు, మనకు తుపాకీ ఇయ్యరు. కాబట్టి చేసేది ఒక్కటే, ధన సహాయం చేయగలుగుతాం. అది రూపాయి కానివ్వండి, 100 రూపాయలు కానివ్వండి, 1000 కానివ్వండి, మీరు పంపిన ఒక్కొక్క రూపాయి, ఒక్కొక్క రూపాయి అది ఒక్కొక్క బుల్లెట్ లెక్క తయారవుతుంది. ఆర్మీకు ప్రొటెక్షన్ ఇస్తుంది, దేశానికి ప్రొటెక్షన్ ఇస్తుంది. కాబట్టి దయచేసి విద్యావంతులు, పెద్దలు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. మొదట ఏదైనా కానీ కరీంనగర్కి వెళ్ళి స్టార్ట్ కావాలి, ఏ ఉద్యమమైనా కానీ కరీంనగర్కి వెళ్ళే కావాలి, ఏ విజయమైనా కానీ కరీంనగర్కి వెళ్ళే కావాలనే ఆలోచనతోటి ఈరోజు కరీంనగర్కి వెళ్ళి స్టార్ట్ చేస్తాం. రేపు అందరినీ, ప్రతి ఒక్కరిని కూడా అప్పీల్ చేసుకుంటూ పోతాం. ఎక్కడెక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారి ఒక్క రోజు జీతాన్ని ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఏంటంటే మీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీ జీతాన్ని కూడా ఈ దేశం కోసం ఇవ్వండి. ఆర్థికంగా మన దేశాన్ని ఆదుకోవాల్సిన సమయం వచ్చింది. ఈ సమయం మళ్ళీ రాదు. అందరూ కూడా ముందుండాలని కోరుతూ thank you very much. Thank you. బోలే సో నిహాల్, బోలే సో నిహాల్. ఇది check.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.